To beat the journalist, immediately the Supreme Court has called for CBI inquiry. Silencing a journalist is silencing a democracy.
Face మీద వస్తుంది madam logo.
Silencing a journalist is silencing judiciary.
నా phone
Silencing journalist is killing the nation, because without journalism, without reporting, nobody would know the truth.
కిందికి పెట్టుకున్నాను. camera ఏడుందన్న place
So therefore, I am surprised and shocked and amazed and perplexed, marveled how an experienced actor like Mohan Babu physically beating up a journalist where he desperately need a plastic surgery.
అన్న చూడన్నా sir frame ఎట్లుందో మొత్తం నీకు ఫోనే వస్తుంది. కొంచెం కిందికి పెట్టుకో. ఫోనే వస్తుంది అన్న మొత్తం నీది.
Shocking. And keeping quiet without apologizing, first of all, even more shocking. Stop your dramas, Mohan Babuji. Please first go to the journalist hospital where he is being treated and ask for an unapologetic, unconditional apology, number one. Number two, the lack of police proper action. You see, in North India, the Supreme Court imprisoned, sending notices so that these MLAs and MPs or actors, whoever they may be, many times many stories told about me, but you don't physically attack. You go to the court or you fight for justice if it is falsely written. But don't take the law into your hands. ఈ నిన్నటి రోజున మోహన్ బాబు గారు అంత ఘోరంగా ఒక జర్నలిస్ట్ని ఫిజికల్గా కొట్టడం నేను చూసి షాక్ అయ్యాను. విజయవాడ నుంచి రోడ్లో వస్తూ తీవ్రమైన గాయాలు, ప్లాస్టిక్ సర్జరీ అవసరమని డాక్టర్ గారు చెప్పారు. ఆయన ఇప్పుడు యశోదా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. అలాంటిది మోహన్ బాబు గారు తక్షణమే క్షమాపణ చెప్పాలని రాత్రి 10 గంటలకు నేను గౌరవంగా 12 గంటల సమయం ఇచ్చినప్పటికీ ఆయన క్షమాపణ చెప్పకపోవడం సరికదా, పోలీసులు ఈ విషయం తీవ్రంగా చర్యలు తీసుకోకపోవడం, ఇంకా ఘోరం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కోర్టులు తీవ్రంగా స్పందించకపోవడం. Supreme court one week back Haryana MLA ఒక జర్నలిస్ట్ని కొట్టించినందుకు సిబిఐ ఎంక్వైరీ చేశారు.
Supreme Court Chief Justice 2-3 months back 5 సంవత్సరాలు ఇంప్రిజన్మెంట్ ఇవ్వండి, జైలు శిక్ష ఇవ్వండి జర్నలిస్టులు కొట్టినందుకు తీర్పు ఇచ్చారు. మరి ఎందుకు మన రాష్ట్రాల్లో ఇంత దరిద్రం? జర్నలిస్టులను కొట్టడము అంటే, జర్నలిస్టుల్ని అడ్డుకోవడము అంటే ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడం అని మనందరికీ తెలుసు. అంత చిన్న చిన్న శాలరీలు తీసుకొని వాళ్ళు రాత్రనక పగలనక ఉన్న సత్యాన్ని బయటకు తీసుకొస్తుంటే వాళ్ళ మీద దాడి చేయడం అది ఊహకి అతీతం నాకు. కనుక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి దాడులు ఎవరైనా చేస్తే, నేను ఎప్పుడో అనుకున్నాను, హైడ్రా గురించి ఏ విధంగా పిల్లేసానో, రేప్ కేసుల గురించి ఏ విధంగా, స్పెషల్ స్టేటస్ గురించి, స్టీల్ ప్లాంట్ల గురించి, జర్నలిస్టుల దాడుల మీద నేను అతి త్వరలో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక 1 వీక్ టైం ఇచ్చిన తరువాత ఈ విషయంలో నేను స్పందించి ముందు తెలంగాణ హైకోర్టులో, తర్వాత సుప్రీం కోర్టులో జర్నలిస్టు న్యాయం కొరకు ఫైట్ చేస్తాను. Thank you very much.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం. ఇవాళ డిమాండ్ అనేది పునరుద్ఘాటించాల్సిన పరిస్థితి మోహన్ బాబు ఆయన కుటుంబ సభ్యులు జర్నలిస్టుల మీద చేసిన దాడి కారణంగా జరుగుతున్నది. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే స్పందించడం కాకుండా మనందరం కూడా, అంటే మీడియా యాజమాన్యాలు, మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు, ఇతర ఉద్యోగులు, వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో పనిచేస్తున్న సంఘాలు, వాటికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రాల్లో ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చే విధంగా మనం ఆ ఒత్తిడిని పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఒకటి. రెండవది, ఇప్పటికే ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నవి. ప్రభుత్వ విధుల్లో ఉన్న ఉద్యోగులు కానీ అధికారులు కానీ వారి మీద ఎటువంటి దాడి జరిగినా కఠినమైన చర్యలు తీసుకునేందుకు కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నవి. అట్లాంటి చట్టాల్ని విధుల్లో ఉన్న జర్నలిస్టుల మీద దాడి జరిగినప్పుడు కూడా వర్తింపజేయాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో భాగంగా పనిచేస్తున్నాం. మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది జరగాలి. తర్వాత ప్రత్యేక చట్టాలు రావాలి. జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం రావాలి. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. దాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రజాప్రభుత్వం నడుపుతున్నాం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా హోంశాఖ ఆయన వద్దనే ఉంది, లా అండ్ ఆర్డర్ ఆయన వద్దనే ఉంది. కాబట్టి ప్రస్తుతం శాసనసభ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నవి. ఈ సమావేశాల్లో ఒక ప్రత్యేక చట్టం జర్నలిస్టుల రక్షణ కోసం తీసుకొచ్చి అందరూ అభినందించే విధంగా ఆయన వ్యవహరించాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
సార్, ఇంత విచక్షణ రహితంగా వ్యవహరించిన పద్మశ్రీ అవసరం అంటారు.
పద్మశ్రీ వెనక్కు తీసుకోవడం అనే డిమాండు, లేదా మా అసోసియేషన్ నుంచి విష్ణు తొలగిపోవాలనే డిమాండ్, ఇవన్నీ మన డిమాండ్లు కావు. మన మిత్రుడి మీద దాడి జరిగింది, ఘోరమైన దాడి. ఇంతకుముందు పెద్దలు వివరించినట్టుగా ఆయనకు సర్జరీ జరుగుతున్నది, ఆయన ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళొచ్చినాడు. వాటి మీద కఠినమైన చర్యలు ఉండాలి, ఆ దాడి చేసిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉండాలి, పోలీసులు కేసులు పెట్టాలి, వారి మీద కఠినమైన శిక్షలు ఉండాలి. అదే అడగాలి తప్ప మనం ఈ పద్మశ్రీలు వాపస్ తీసుకోవడం వల్లనో లేకపోతే ఒక ఉద్యోగంలో తొలగిపోవడం వల్లనో సమస్యలు పరిష్కారం కావు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.